గుంటూరు నగరాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా తీర్చిదిద్దే లక్ష్యంలో నగరంలోని వార్డుల వారీగా మెగా క్లీనింగ్ కార్యక్రమం జోరుగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులు నలభై ఎనిమిది గంటల్లోగా పరిష్కరించాలని నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర అధికారులను ఆదేశించారు. సోమవారం నాడు ఇరవై ఒకటో వార్డులోని Bhanuprasad colony, Shashank Goyal colony, K V P colony main road తదితర ప్రాంతాల్లో మేయర్, నగర కమిషనర్ పులి శ్రీనివాస్ మరియు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ మెగా గ్రీన్ డ్రైవ్ ద్వారా సుదీర్ఘ కాలంగా పెండింగ్ లో ఉన్న పారిశుద్ధ్యం, డ్రైన్ల సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. కేవీపీ కాలనీ మెయిన్ రోడ్లో వీఐపీల రాకపోకలకు కీలక కావడంతో అక్కడి ఆక్రమణలను రెండు రోజుల్లోగా తొలగించాలని ఆదేశించారు. డ్రైన్లలో తీసిన పూడికలను వెంటనే తొలగించాలన్నారు. నగర కమిషనర్ పులి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి వీధి, ప్రతి డ్రైన్లో శుభ్రత చర్యలు చేపట్టబడుతున్నాయి. అనధికార హోర్డింగ్స్, బోర్డులు తొలగించబడతాయి. నూతన సీసీ రోడ్ల నిర్మాణానికి ముందు డ్రైన్లు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఖాళీ స్థలాల్లో నిలిచిన నీటిని సక్కింగ్, జెట్టింగ్ యంత్రాల ద్వారా తొలగించాలని సూచించారు. భానుప్రసాద్ కాలనీలో త్రాగునీటి కాలుష్యం విషయమై సరఫరా సమయంలోనే ప్రజలు వీటిని సేకరించాలి. మిగిలిన సమయాల్లో మోటారు ద్వారా వీటిని పంపొద్దని స్పష్టం చేశారు. నీటిలో లీకేజీల విషయమై డీఈఈను తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ మెగా క్లీన్ డ్రైవ్ ద్వారా ప్రజలకు మెరుగైన పారిశుద్ధ్యం అందించడమే తమ లక్ష్యమని అన్నారు. పేరుకుపోయిన చెత్తను తొలగించడంతో పాటు మౌలిక వసత కల్పనపై దృష్టి సారిస్తున్నామని తెలిపారు. సిబ్బంది విధుల్లో నిర్లక్ష్యంగా ఉండకుండా ప్రజలకు నిస్వార్థంగా సేవలు అందించాలని అన్నారు. ఖాళీ స్థల యజమానులకు నోటీసులు జారీ చేయాలని, శివారు ప్రాంతాల్లో వీధి దీపాలను ఏర్పాటు చేసి అవసరమైన లైటింగ్ కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో C M O H doctor Amrutham, deputy city planner Suraj Kumar, D E E Madhusudan, M H O doctor Ravibabu, biologist Ramarao, కార్పొరేటర్లు ఈరంటి వరప్రసాద్, గురవయ్య, సచివాలయ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.